నమస్తే, welcome to journalist page. Friends, తెల్లారితే స్వాతంత్ర దినోత్సవము. సెవెంటీ నైన్ సెవెంటీ నైనే కదా, సెవెంటీ నైన్త్ స్వాతంత్ర దినోత్సవము. మరి డెబ్బై తొమ్మిది సంవత్సరాల భారత స్వాతంత్రంలో, స్వతంత్ర భారతంలో పరిస్థితులు ఎట్లా ఉన్నాయి ఇప్పుడు? రే వీళ్ళంతా రేపటి కాబోయే పౌరులు, వీళ్ళొక జూనియర్ కళాశాల విద్యార్థులు. సో వీళ్ళ అభిప్రాయం మనం తెలుసుకుందాము. ప్రస్తుతం పరిస్థితుల్లో మహిళలకు భద్రత ఉందా దేశంలో లేదా? స్వాతంత్ర దినోత్సవం గురించి వీళ్ళకి ఏం తెలుసు? మనం ఎందుకు స్వాతంత్ర దినోత్సవం జరుపుకోవాలంటే వీళ్ళ సమాధానం ఎట్లా ఉంటుంది అనేది ఒక విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జస్ట్ ఇది అవేర్నెస్ కోసమే ఈ స్టోరీ అంతా. Hi friends.
Girls మీద అదొక డిపెండ్ అయ్యి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ బిహేవియర్ చూసే పక్కని వాళ్ళు అనేది వాళ్ళని ఎలా చూడాలో అనేది ఉంటుంది. సో గర్ల్స్ కూడా ఫస్ట్ మనం కూడా కొన్ని రూల్స్ పాటించాలి, not only boys. So girl మనకి చిన్న హింట్ వాళ్ళకి ఇవ్వంది కానీ వాళ్ళు మనల్ని ఏమనరు. మన బిహేవియర్ అనేది రోడ్ పైన బాగుంటే వాళ్ళు కూడా సైలెంట్గా ఉంటారని నా ఒపీనియన్. బెటర్ సొసైటీ కావాలంటే అందరు రెస్పాన్సిబిలిటీగా ఫస్ట్ ఫీల్ అవ్వాలి. ఎందుకంటే ఇండిపెండెన్స్ మనకు వచ్చిందే ఒకరి త్యాగం వల్ల మనకు వచ్చింది కాబట్టి వాళ్ళకి వాళ్ళ గుర్తుగా అనే దానికైనా మనం అందరం కృషి చేయాల్సిందే. సో దాంట్లో మనం అందరం పార్టిసిపేట్ చేయాల్సిందే. ప్రతి ఒక గర్ల్ ఒక ఆర్మీ కాకపోయినా ఇండియాలో ఉంటున్నాం కాబట్టి అందరం ఆర్మీ లాగా ఫీల్ అయ్యి చాలా బాగా చేయాలి. ఫస్ట్ మన ఇండియాలో ఎక్కువగా జెండర్ ఈక్వాలిటీ అనేది చాలా ఈక్వల్. ఎందుకంటే ఇప్పుడు బాయ్స్ కంటే ఇప్పుడు గర్ల్సే ఎక్కువ చాలా అన్ని రంగంలో అందరు ఉన్నారు. సో బాయ్స్తో పాటు మనం కూడా ఈక్వల్గా ఉన్నాం కాబట్టి వాళ్ళు చేసే పనులలో కూడా అన్ని పనులు కాకపోయినా అందులో సగం అయినా మనం చేస్తే మనం కొంచెం రెస్పాన్సిబిలిటీగా ఉన్నామని అనుకుంటున్నాం.
ఓకే, ఫైనల్ క్వశ్చన్ అడుగుతాను. ఏంటంటే ఇప్పుడు ఆ, ఆడవాళ్ళ భద్రత కోసము ఆ, ప్రభుత్వాలు తీసుకున్నటువంటి తీసుకుంటున్నటువంటి చర్యలు కరెక్టేనా? ఇంకేమన్నా బెటర్ చేస్తే బాగుంటుందా?
ఇంకొంచెం బెటర్ చేయాలి. ఎందుకంటే ప్రజెంట్ ఇప్పుడు గవర్నమెంట్ అనేది కొన్ని సిచ్యువేషన్స్ చూస్ చేస్తారు, కానీ ఇట్లా మా లాగా కొంత బయటికి రాని వాళ్ళు కూడా ప్రాబ్లమ్స్ వాళ్ళు ఫేస్ చేసి ఉంటారు. వాళ్ళు ఎవరికి చెప్పుకోలేరు. ఫస్ట్ వాళ్ళకి ఫియర్ ఉంటుంది కాబట్టి అట్లీస్ట్ వాళ్ళ పేరెంట్స్కి కూడా చెప్పుకోలేరు. సో వాళ్ళందరినీ కూడా చేయాలంటే సీక్ పోలీస్ వాళ్ళు అనేది కూడా వాళ్ళు ఎక్కువ మనకి ప్రొటెక్షన్ ఇస్తే బాగుంటుంది అని అనుకుంటున్నాను ప్రతి కాలేజ్లో.
ఇప్పుడు అందరూ ఏమంటారంటే పోలీసులే భద్రత ఇవ్వాలన్నా, ఎప్పటి మేమే కావాలి ఉండాలన్నా అన్నట్టు మాట్లాడు.
not only పోలీసెస్, చాలా మంది ఎవరైనా చేయొచ్చు. అలా చేసిన ప్రతి పోలీసే అవ్వాల్సిన అవసరం లేదు. ఆ పని చేస్తే మిగతా వాళ్ళు ఎవరు చేసినా వాళ్ళు పోలీసే అనాల్సిన అవసరం లేదు.
ఉమ్, ఉమ్. ఇప్పుడు సరే, నువ్వు మార్నింగ్ కాలేజీకి రెడీ అయ్యి వస్తావు. ఇంటి దగ్గర నుంచి కాలేజీకి వచ్చిన తర్వాత కాలేజీ నుండి ఆ, మళ్ళీ ఇంటికి వెళ్ళే వరకు నీకు కలిగే ఇబ్బందులు ఏమున్నాయి?
ఫస్ట్ వెయిటింగ్, బస్ స్టాండ్స్లో బస్సెస్ కోసం వెయిటింగ్ చాలా టైం వరకు.
ఉమ్,
ఒక్కొక్కరికి one hour, two hours wait చేయాల్సి వస్తుంది ఎట్లా అయినా.
ఉమ్, ఉమ్,
ఇక్కడ ఉండే వాళ్ళకైతే మినిమం చాలా దాదాపు వరకు బస్ స్టాండ్లో వెయిట్ చేయాల్సిన వాళ్ళమే.
ఉమ్,
సో ఫస్ట్ మాకు బస్ ఫెసిలిటీ కొంచెం మంచిగా పెట్టాల్సని అనుకుంటున్నాం.
ఉమ్,
బస్సెస్ కోసం వెయిట్ చేస్తున్నారు. బ బాయ్స్ అంటే వేరు, కానీ గర్ల్స్ కూడా అంతసేపు ఉండడం వల్ల చూసే వాళ్ళు కూడా వాళ్ళ తప్పు లేకపోయినా వాళ్ళని క్యారెక్టర్ తప్పుగా అనుకుంటారు కాబట్టి వాళ్ళని అట్లా అనుకోకుండా, సో మాకు ఫస్ట్ బస్సు ఫ్రీ బస్ కోసమైనా మమ్మల్ని చూసుకోవాలని అనుకుంటున్నాను.
ఉమ్. ప్రస- ప్రపంచంలో ఆడవాళ్ళకి మన దేశంలో భద్రత ఉందా లేదా?
లేదు సార్.
ఇప్పుడు చాలా చట్టాలు వచ్చినాయి, she teams ఉన్నాయి, లేదని ఎట్లా చెప్తావు?
చాలా చట్టాలొచ్చినా అవి ఎవడివంటే ఎక్కువ రిచ్ పూ రిచ్ పర్సన్స్ వరకే చూస్తున్నారు. పూర్ పర్సన్స్ వరకు అసలే చూస్తలేరు.
ఉమ్,
పూర్ పర్సన్స్ ఏంటిదంటే లేదు వాళ్ళకెందుకు చూడాలి మనకేందన్నట్టు ఉంటున్నారు.
ఉమ్.
అలా కాకుండా పూర్ పర్సన్స్ కూడా చూడాలని అనుకుంటున్నాం.
నీకు
అంటే ఈ కులం ఇట్లా, ఆ కులం ఇట్లా అనుకుంటా మాట్లాడతారు. కొందరిని చేసేటోళ్ళని కూడా చేయనీయకుండా చేస్తారు.
ఉమ్. నిన్ను ఏదైనా చేస్తే ఎవరు వద్దని ఏదైనా అన్నారా? నిన్ను ఎప్పుడైనా ఏదైనా మంచి పని చే చేయాలనిపించినప్పుడు?
చేయాలంటే అనేవాళ్ళు ఊర్లో వాళ్ళు, ఎందుకు నీకది అవసరమా అనేసి బలవంతం పెట్టేది. ఆళ్ళతోని ఇగ పేరెంట్స్ కూడా వద్దంటూ ఊకునేది.
ఇప్పుడు ఎక్కువ తక్కువ అనే మన దగ్గర గ- గ్రామాల్లో కూడా విభేదాలు ఉంటాయి.
అనుకుంటారు సార్.
అంటే కొన్ని ఆలోచనలు ధోరణి ఉంటది.
ఉంటాయి సార్.
ఆ ధోరణి వల్ల నువ్వు ఎప్పుడైనా ఇబ్బంది పడ్డావా?
ఇబ్బంది పడ్డా. కొందరైతే రి ఆహ్, ఏమంటారు ఎక్కువ కులం ఉన్న వాళ్ళు ఎందుకు వీళ్ళని ఇంట్లో రానియాలి అనేసి చూసేవాళ్ళు సార్.
ఉమ్. ఫేస్ చేసినావు నువ్వు అయితే.
ఫేస్ చేసినా సార్.
అంటే ఇంటికి వచ్చినప్పుడు నిలబెట్టి మాట్లాడడము, ఆ,
ఆ! నిలబెట్టి బయటనే ఓ చెప్పాల్సి ఒక ఇల్లు ఒక దగ్గర ఉంటే ఒక దగ్గర ఇప్పి వచ్చేసి మాట్లాడమనేసి అనేవాళ్ళు.
ఆ, కూర్చోమని కూడా చెప్పరు.
కూర్చోమని కూడా చెప్పారు సార్.
ఆ, ఓకే, అట్లాంటి ఫేస్ చేసినావు, ఇప్పటికి ఉన్నది ఇంకా.
ఇప్పటికి గూడా ఉన్నాయి సార్.
మరి అది పోవాలంటే ఏం చేయాలి?
అవి పోవాలంటే అందరిని ఒకలాగా చూడాలనుకుంటున్నాం సార్.
అది ఎవడు చూస్తాడు?
మన గవర్నమెంటే చూడాలి సార్.
గవర్నమెంట్ కాదు, మీరు చదువుకొని ఆ స్థాయికి పోయి ఆ విధానాన్ని మీరు మార్చాలా మీరే, అవునా కాదా? రేపటి భవిష్యత్తును అంటే హెచ్చు తగ్గులు లేని భవిష్యత్తు నిర్మించాలంటే అది మీతోనే సాధ్యం.
గర్ల్స్‌కి గూడా ఫెసిలిటీస్ పేరెంట్స్ గూడా ఇస్తలేరు సార్.
ఉం.
ఎందుకు బాయ్స్ ఉన్నారు గదా! బాయ్స్‌నే చదివిపియాలి. గర్ల్స్‌ని ఎందుకు ఒక ఇంటికి ఇస్తే పోయేటోళ్ళు గదా! వాళ్ళని ఎందుకు స్టడీ చేపియాలి అన్నట్టు గూడా చూస్తున్నారు సార్.
ఓకే, రేపు నీకు పెళ్ళి అవుతుంది, నీకు ఒక పాప పుడతావు, బాబు పుడతాడు, నువ్వేం చేస్తావు అప్పుడు?
నేను ఇద్దరిని ఈక్వల్‌గా చూస్తా సార్. ఒకరికి తక్కువ, ఒకరికి ఎక్కువ అని చూడొద్దు.
చూడవు, ఖచ్చితంగా పాపను చదివిస్తావు, ఎక్కువ చదివించి చేస్తావు, అంతేగాని ఒకరు ఎక్కువ తక్కువనే చూడవు.
చూడను సార్.
ఓకే, నిన్ను గుర్తుపెట్టుకుంటా ఇక. ఓకే, గుడ్ గుడ్, మంచి ఆన్సర్ ఇచ్చినావు. ఇంకా ఉన్నారా? Very good, ready.
ఓకే, మీ పేరేం పేర్రా?
వినీత.
వినీత, చెప్పురా, ఈ స్వాతంత్ర దినోత్సవం మనం ఎందుకు జరుపుకోవాలి?
మనకంటే ముందు చాలా మంది మన కోసం త్యాగం చేసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ప్రాణాలు పోగొట్టుకుని ఉన్నారు.
ఉమ్,
వాళ్ళ కోసం మనం జరుపుకోవాలి, వాళ్ళకు ఒక సెల్యూట్గా వాళ్ళకి మనం రెస్పెక్ట్ ఇవ్వాలి, అందుకు జరుపుకోవాలి.
ఉమ్, ఎందుకు జరుపు ఉమ్,
చాలా చేయాలి వాళ్ళు చేసేటి వాటికన్నా బాయ్స్ చూసేయడం కానీ, వాళ్ళు అనడం కానీ, ఫోటోలు తీయడం కానీ చాలా వరకు జరుగుతున్నాయి.
ఉమ్,
నేను కాదు, నేనే చూసినా మొన్న వెళ్తుండగా నన్ను ఎవడో ఫోటో తీసాడు.
ఉమ్,
అది షీ టీమ్కి కాల్ చేసిన సెకండ్స్లో వచ్చారు, రెస్పాండ్ అయ్యారు.
ఉమ్,
అది బాగుంది. కానీ ఇంకా చాలామంది అలా చెప్పుకునేటోళ్ళు లేరు.
ఉమ్,
వాళ్ళకి ఇంకా వాళ్ళ ప్రతి ఒక్క కాలేజీకి వెళ్ళి చెప్పుకోవాలి, చెప్పాలని కోరుకుంటున్నాను నేను.
ఉమ్. అంటే అది ఫేస్ చేసినావు నువ్వు ఆల్రెడీ?
నేను ఫేస్ చేసా.
ఫేస్ ధైర్యంగా ఫోన్ చేసినావు వాళ్ళకి, వాళ్ళు చర్యలు తీసుకున్నారా ఏమన్నా?
చెప్పా. చేశారు, వచ్చారు, మాట్లాడారు వాళ్ళు. కాకపోతే దొరకలేదు.
ఉమ్,
వాళ్ళు చూసుకుంటాం, మళ్ళీ ఎప్పుడైనా పడితే చెప్పమని చెప్పారు.
ఉమ్, ఇప్పుడు వాళ్ళని చూస్తే గుర్తుపడతావా?
నేను గుర్తుపడతా.
ఉమ్, అంటే ఇదివరకు ఇక్కడ పలానా ఊరు వాళ్ళదనే నీకేమన్నా థాట్ ఉందా?
వాళ్ళు నాకు తెలీదు, కొత్త వాళ్ళు.
కొత్త వాళ్ళు ఫోటో తీసిర్రు నిన్ను.
పోలీస్ ప్రొటెక్షన్ ఇంకెక్కువ ఉండాలని కోరుకుంటున్నాం. బస్ స్టాండ్లల్లో చాలా వరకు ఆడపిల్లలు సాయంత్రం సిక్స్ సెవెన్ వరకు కూడా ఉన్న వాళ్ళు ఉన్నారు.
ఉమ్, ఉమ్,
వాళ్ళ కోసం ఇంట్లో పేరెంట్స్ వెయిట్ చేస్తారు.
ఉమ్,
వాళ్ళు పేరెంట్స్ వెయిట్ చేసేటప్పుడు వాళ్ళు అనుకుంటారు ఇంతసేపు ఆ లేట్ అయ్యేది. వాళ్ళు ఊళ్ళో కూడా చాలా వరకు నన్ను అన్న వాళ్ళు ఉన్నారు, ఏందమ్మా ఇంత లేటా అని అనేసి.
ఉమ్,
ఇన్ని రోజులు నిన్న ఇవాళ త్రీ డేస్ కాలేజ్ ఉంది, స్కూల్స్ లేవు అట్లా అడిగారు. ఏంటిది మీకు స్కూల్ లేదు, నువ్వు ఎందుకు వెళ్తున్నావు అనేసి అడిగితే నాకు కాలేజ్ ఉంది నేను వెళ్తున్నా అని చెప్పాను.
ఉమ్, ఉమ్,
అట్లా వాళ్ళు అంటున్నారు, ఏంటి నువ్వు ఎందుకు వెళ్తావు, ఎవరు వెళ్ళంది నువ్వు ఎందుకు వెళ్తున్నావు అని.
ఉమ్,
ఆడపిల్లని అలా డిఫరెంట్గా చూడడం నాకు నచ్చదు.
ఉమ్,
ఆడపిల్ల ఒక, నేను మా ఇంట్లో ఇద్దరం ఆడపిల్లలమే, మా పెదనాన్న వాళ్ళ ఇంట్లో ఇద్దరు కొడుకులే.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళు కానీ చదువుకోలేదు, వాళ్ళు ఇప్పటికీ ట్రాక్టర్ ట్రాక్టర్ తోలుతారు.
ఉమ్,
వాళ్ళని మా డాడీ అంటాడు, వాళ్ళకంటే నువ్వు ఒక లెవెల్లో ఉండాలి అనేసి చెప్తాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అలా అందరి పేరెంట్స్ వాళ్ళకి ప్రొటెక్షన్ చేస్తూ వాళ్ళని చదివిపియాలని కోరుకుంటున్నాను.
ఓకే, వెరీ గుడ్, మస్తు చెప్తున్నావు. ఇంకెవరు?
ఇంకొకటి చెప్తాను, గవర్నమెంట్ అన్నారు కదా మీరు, ప్రతి అందరికీ పైసలు ఇస్తుంది అన్నీ ఇస్తారని అంటున్నారు కదా.
చెప్పు చెప్పురా. ఉమ్,
పోయినసారి ఫ్లడ్స్ వచ్చాయి, వర్షాలు వచ్చాయి.
ఉమ్, అవును
వచ్చినప్పుడు అన్ని మొక్కజొన్నలు, తోటలు, ప పంటలన్నీ పోయినాయి.
అవును.
కొంతమందికి పైసలు కూడా వేసిర్రు. గవర్నమెంట్ గవర్నమెంట్ తప్పంటలేను, చాలా వరకు డబ్బులు వేసారు.
ఉమ్, ఉమ్,
వేసినా కూడా కొంత పంట ఎక్కువ ఉన్నా కూడా వాళ్ళది మంచిగానే పండింది.
ఉమ్,
వర్షాలు వచ్చినా వాళ్ళు మంచిగా ఫ్లడ్ చేసుకున్నారు, వాళ్ళది పండింది, డబ్బులు వచ్చినాయి వాళ్ళ చేతికి.
ఉమ్, ఉమ్.
మా ఇంట్లో మేమిద్దరం ఆడపిల్లలం, కానీ మేము ఇంటికి వెళ్ళి కష్టం చేసుకున్నాం.
ఆగండ్రా. ఉమ్,
మేము బావి కాడికి వెళ్ళేది చా చేసుకునేది, కానీ మాకు ఒక్క రూపాయి కూడా రాలేదు.
ఉమ్, ఉమ్,
గవర్నమెంట్ వర్షాలు వచ్చినాయి కదా, దానికి ప్రతి ఒక్క ఎకరానికి కొంచెం మనీ వేసింది.
ఉమ్,
కానీ మా కా- మా ఊర్లో ఏం జరిగిందంటే చాలా వరకు ఉన్నోళ్ళకి డబ్బులు పడ్డాయి, లేని వాళ్ళకి ఏం పడలేదు.
ఉమ్, ఉమ్, పర్లేదు. ఉమ్,
అందులో మా నాన్న ఒకడు.
ఉమ్,
మా నాన్న ఆ రోజు నాతో చెప్పిండు, బిడ్డ మన దేశంలో జరుగుతున్నాయి, ప్రతి ఒక్కటి జరుగుతుంది, కానీ పేదోళ్ళకి కాదురా నాన్న, ఉన్నోళ్ళకే అని అన్నాడు.
ఉమ్, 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 ఉమ్,
సరే డాడీ అని అనుకున్నా. నేను చెప్పిన, డాడీ అది కాదు డాడీ, గవర్నమెంట్ అంటే అందరికీ కదా డాడీ, ఎందుకు అట్లా అంటాను అంటే అన్నాడు, లేదు బిడ్డ, మనం పేదోళ్ళం పేదోళ్ళ లెక్కనే ఉంటాం, వాళ్ళు ఉన్నోళ్ళు ఉన్నట్టే ఉంటారు.
ఉమ్,
పొలం అంటదట ఒకసారి, నన్ను దున్నుతున్నాడు కాబట్టి నాకు నొప్పి పెడుతుంది కాబట్టి వాడు ఎప్పటికీ బాగుపడడు అని అంటదట.
ఉమ్,
అందుకని మా డాడీ అన్నాడు, చిలక చేసుకున్నాడు బాగుపడాడు బిడ్డ, మనం వేరే పోదామంటే వద్దు నాన్న, మనము ఉండాలి, మనం ఒక చే- వా- అది చేసుకుంటేనే మనకు ఒక ఉంట బతుకుంటది అంటే, ఏముంది బిడ్డ, ఇప్పటికి నాలుగు సంవత్సరాలు అవుతుంది, మనకు ఒక్క రూపాయి చేతికి రాలే.
ఉమ్, ఉమ్,
మేము పోయినసారి ఎండాకాలం తోటలు మొత్తం ఎండిపోయినాయి, అందరి చేతికి వచ్చినాయి, పంటలు అయినాయి, అందరికీ పైసలు వచ్చినాయి. మా ఇంట్లో మేము ఇద్దరం ఆడపిల్లలం, మా అమ్మ మా నాన్న. ట్వంటీ డేస్ తోటలు ఏరుకున్నాము, అన్ని చేసుకున్నాం, ఒక్క రూపాయి కూడా ఇంటికి రాలే మాకు.
ఉమ్,
అలా ఎందుకు చేస్తుంది గవర్నమెంట్? పేదోళ్ళకే ఎందుకు ఇస్తలేదు, గొప్ప ఉన్నోళ్ళకే ఎందుకు ఇస్తుంది? చెయ్యి బాగలేదు అని అంటే ఇస్తున్నారు.
ఉమ్,
వాడు మళ్ళీ పోయి పని చేసుకుంటున్నాడు, ఇంట్లో పని చేసుకుంటాడు, పని సంపాదించుకుంటాడు, పింఛన్ తీసుకుంటున్నాడు.
ఉమ్, ఉమ్,
మా డాడీ నాకు ఇప్పటి వరకు చెప్తాడు, మా డాడీకి ఇక్కడ ఇగో ఇక్కడ నుంచి ఇక్కడ వరకు పుండు ఉంటుంది తెలుసా?
ఉమ్, ఉమ్, ఉమ్,
డాడీ నడవలేడు, ఏ పనైనా బురదలో దిగడు, ఏమైనా వచ్చి మా పక్కన కూర్చొని అది చేయండి ఇది చేయండి అంటే మేము చేసుకోవాలి.
ఉమ్, ఉమ్,
మరి మా డాడీకి ఫోర్ ఇయర్స్ నుంచి మేము పింఛన్ రాపియమని అంటుంటే లేదు మీకు ఇయ్యము మేము పింఛన్ అని అంటున్నారు.
ఉమ్, ఉమ్,
అది ఎందుకు వస్తున్నారు అట్లా? ఎందుకు చూస్తున్నారు అట్లా?
ఉమ్.
భేదం లేదు కదా.
ఉమ్.
వాడు చెయ్యి రాకపోయినా చెయ్యి ఇరిగిందని పేరు రాపించుకొని పింఛన్ తీసుకుంటున్నారు కొంతమంది, చాలా వరకు చూస్తున్నారు.
నువ్వు చూస్తున్నావు, ఆ, వాళ్ళని చూస్తున్నావు.
ఆ, చాలా మంది ఉన్నారు.
ఉమ్, ఉమ్,
అలా ఎందుకు? అదే గవర్నమెంట్ టీచర్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఇప్పుడు రిటైర్మెంట్ కాగానే వాళ్ళకి పింఛన్ ఇస్తున్నారు.
ఉమ్, ఉమ్,
వాళ్ళు సంపాదించుకుంటారా లేదా? మళ్ళీ ఏదైనా చిన్న డ్యూటీ అయినా చేసుకొని మళ్ళీ వాళ్ళ పిల్లల కోసం అయినా సంపాదించుకుంటారు.
ఉమ్, అవును.
అలా మా పేరెంట్స్ మాకు చేయలేరు, వాళ్ళకి నొప్పులు ఉంటాయి.
ఉమ్.
ఇంటికి వస్తే వాళ్ళని చూసి మేము నిద్ర కూడా పోము ఒక నైట్.
ప్రస్తుత సమాజంలో నీవు అనుభవిస్తున్నటువంటి సమస్యలు ఏంటి? ఇది ఇట్లా ఉంది, బాధ కలుగుతుంది, దీనివల్ల ఇబ్బంది పడుతున్నాము, దీన్ని బాగు చేస్తే ఆ బాగుంటది అనే అంశం అంశాలు ఏమున్నాయి సొసైటీలో నువ్వు చుట్టూ చూసే ప్రపంచంలో? మైక్ పెట్టు, ఇట్లా పట్టుకో అంతే.
ఈక్వాలిటీ లేదు సార్.
ఈక్వాలిటీ లేదు.
గర్ల్స్ కి బాయ్స్ కి.
మ- జస్ట్ ఇట్లా పట్టుకో అంతే. ఉమ్.
గర్ల్స్కి బాయ్స్కి అనే ఈక్వాలిటీ అది ఒకటి లేదు.
ఆ.
Next poor people rich people అని అన్నారు, కానీ అది కూడా నిజమే సార్.
ఉమ్.
కొందరిని కరెక్ట్గా చూడరు, కొందరిని కరెక్ట్గా చూస్తారు.
ఉమ్.
ఈ మిడిల్ క్లాస్ అనే మొత్తం లేకుండా కూడా ఉంటారు, కొంచెం ఉన్నోళ్ళు ఉంటారు, మొత్తానికి లేకుండా ఉంటారు సార్.
అవును.
కొంచెం ఉన్న వాళ్ళు ఏదో కానీ మొత్తానికి లేని వాళ్ళు బాగా బాధపడుతున్నారు సార్.
ఉమ్.
ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, వాళ్ళకు ఇల్లులు లేని వాళ్ళు రోడ్డు మీదనే ఉంటారు, వాళ్ళు కూడా బాగా బాధపడుతున్నారు సార్.
ఉమ్. ఉమ్. ఉమ్.
నేను కాలేజ్ నుంచి వెళ్ళేటప్పుడు వర్షంలో చాలా మందిని చూశాను సార్ రోడ్డు మీద బయట ఉండడానికి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అలాంటిది వాళ్ళకి ఏమైనా హెల్ప్ చేస్తే బాగుంటుందని అనుకుంటున్నాను.
సరే, ఇప్పుడు భవిష్యత్తులో నీకే అవకాశం వచ్చింది, చాలా ఉన్నత స్థాయికి పోయినావు, అప్పుడు ఏం చేస్తావు నువ్వు పూర్ పీపుల్ కోసం?
కన్ఫర్మ్ వాళ్ళందరికీ ఏమైతే కావాలో అవన్నీ చేస్తా సార్.
వెరీ గుడ్, సపోర్ట్ కూడా సరే. ఇప్పుడు ఈక్వాలిటీ అన్నావు కదా, ఈక్వాలిటీ అంటే నీకు ఇబ్బంది కలిగిన ఈక్వాలిటీ ఏమున్నది? ఏ విషయాలు ఈక్వాలిటీ లేదు?
అంటే అమ్మాయిలు కదా ఇది చెయ్యొద్దు, మా దాంట్లో ఇంటి బయటికి వెళ్ళనియరు సార్ ఎక్కువ, అది ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
మీరు అమ్మాయిలు కాబట్టి మీరు ఏం చెయ్యొద్దు, మొత్తం వాళ్ళకే అన్నట్టు ఉంటుంది సార్.
ఉమ్. ఉమ్. అది మీకు నచ్చట్లే, అంటే ఇబ్బంది అవుతుంది, దానివల్ల అవమానంగా ఫీల్ అవుతున్నావు. ఈ విషయాన్ని ఎప్పుడన్నా మీ పేరెంట్స్ చెప్పినావా?
లేదు సార్, చెప్పలేదు.
చెప్పలేదు. ఇది ఈ పరిస్థితి మారితే బాగుంటుంది అనిపిస్తుంది నీకు. Okay, very good, very good, మంచి ఆలోచన.
గర్ల్స్ సేఫ్టీగా ఉండాలంటే మెయిన్లీ బాయ్స్ చేంజ్ అవ్వాలి.
ఉమ్.
బాయ్స్ చేంజ్ అవ్వాలంటే వాళ్ళు ఆల్కహాలిక్ మానేయాలి.
ఉమ్.
చాలా మంది స్కూల్ స్టూడెంట్స్, collegestudents చాలా డ్రింక్ చేసి గర్ల్స్ ని కామెంట్ చేయడం, హెరాస్ చేయడం జరుగుతుంది.
మీకు విషయం తెలుసారా, ఆల్కహాలే ఎక్కువ ప్రభుత్వానికి ఆదాయం వచ్చే దాంట్లో ఫస్ట్ ప్లేస్ లో ఉంటది.
దాని వల్లే గర్ల్స్ కి ప్రాబ్లమ్స్ వస్తున్నాయని మా గర్ల్స్ ఫీలింగ్.
దానివల్ల మీకు గర్ల్స్ కి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఓకే, అంటే మొత్తం ప్రభుత్వాందే.
అవును,
మొత్తం ఈ మందు బంద్ చేస్తే అన్ని దరిద్రాలు పోతాయి అంటారు.
అవును.
అవునా?
అవును.
ఏం చేస్తే బాగుంటది?
ఆల్కహాలిక్ బంద్ చేయడం.
మందు బంద్ చేయాలి అంతేనా? చెప్పు, గట్టి చెప్పు.
వైన్స్ అన్ని క్లోజ్ చేపియాలి.
వైన్స్ క్లోజ్ చేపిస్తే ఈ అన్ని దరిద్రాలు పోతాయి.
అవును,
వైన్స్ బంద్, మరి వైన్స్ బంద్ చేస్తే ప్రభుత్వం కూలిపోతుంది ఎట్లా?
అలాంటప్పుడు మైనర్స్ కి అమ్మకూడదు ఆల్కహాలిక్, ఓన్లీ మేజర్స్ కి అమ్మాలి.
ఆ. మే మేజర్ వచ్చి కొనుక్కోపోతాడు ఇప్పుడు వైన్ షాప్ లో వచ్చి మైనర్స్ కి ఇస్తాడు, ఏం చేస్తారు?
ఇంట్లో ప్రాబ్లమ్స్ కూడా వస్తుంది మేజర్స్ వల్ల.
ఆ, ఏమంటారు?
అసలు ఆల్కహాలిక్ స్టాప్ చేయడం వల్లనే ఈ సొసైటీ బాగుపడుతుందని మా గర్ల్స్ ఫీలింగ్.
మీ గర్ల్స్ ఫీలింగ్. ఓకే, దానివల్ల మొత్తం అన్ని దరిద్రాలు పోతాయి అంటారు.
అవును.
బంద్ చేయర్రా, అదే ప్రభుత్వానికి బలమైన ఆదాయం మద్యమే.
ఫస్ట్ ఆల్కహాల్ బంద్ చేయాలి. ఆల్కహాల్ వల్ల ఇంట్లో చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి.
ఉమ్.
దానివల్ల వచ్చే ఆదాయం చూస్తారు కానీ నష్టం చూడట్లేదు.
అవును.
నష్టం చూడట్లేరు. ఆ.
బ్లాక్ లో కొనుక్కుంటారు కదా,
మేడం, బ్లాక్ లో కూడా.
మేడం, గవర్నమెంట్ ఏం చేస్తుంది మేడం? బంద్ చేసినప్పుడు క్లాసులు ఎందుకు ఆపుతారు?
మొత్తం మొత్తం ఆ. అంటే మొత్తం మీద మద్యం బంద్ చేస్తే ప్ర- సమాజం ప్రశాంతంగా ఉంటుంది అంటారు.
అవును, గర్ల్స్ సేఫ్ గా రోడ్ల మీద తిరగలుగుతారు, బయటకు వెళ్ళగలుగుతారు.
అంతే. ఆ. అంటే ఇక వేరే మార్గాల్లో ఇది ఒకటే పరిష్కారం.
ఆల్కహాలిక్ వల్ల చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు గర్ల్స్.
అంటే మీరు తిరగబడే ఆలోచన మీకు లేదా?
లేదు.
ఉంది.
అంటే తిరగబడితే బాగా
ఉన్నా కూడా తిరగబడే
ఇప్పుడు
రివర్స్
అవకాశం లేదు.
ఒకటే రా, ఇప్పుడు మనం రోడ్డు ఏమంటే కుక్క పోతా ఉంటది, ఆ కుక్కను కొట్టడానికి పోతే ఫస్ట్ అది బ- మనల్ని కరసనికి వస్తుంది, అంతేనా? మరి కుక్కకున్న రేషం మీకు లేదా?
అంటే మనం రివర్స్ అయితే వాళ్ళు ఇంక ఎక్కువ రివర్స్ అవుతారు మన దగ్గర.
ఆ, ఆ,
అందుకొరకు మేము రివర్స్ కాకుండా మేము
వాళ్ళు ఆల్కహ ఆల్కహాలిక్ చేయడం వల్ల వాళ్ళకి ఏం చేస్తున్నాం కూడా అర్థం కావట్లేదు.
వాళ్ళకి సపోర్ట్ ఉంది, మాకు లేదు. గర్ల్స్ అని చిన్న చూపు.
ఉమ్.
దాని వల్ల గర్ల్స్ కూడా వాళ్ళని అసలు వాల్యూ ఇవ్వట్లేదు.
ఇంట్లో మీ ఫ- మీ ఇంట్లో ఎవరన్నా మద్యం సేవిస్తారా?
ఆహా లేదు.
మీ డాడీ ఇట్లా ఎవరు మంచిగా ఉంటారు.
ఆహా.
ఓకే, దానివల్ల ఒక మంచి ఇదొక ఇదొకటి బంద్ చేస్తే అంత క్లియర్ ఉంటుందని నీకు అనిపించింది.
అవును అవును.
మీ అందరికి అదే ఫీలింగ్ ఉంది, అంతేనా? సరే.
మాది ఫ్రూట్ షాప్ సార్.
ఉమ్,
మా మమ్మీ ఏమో షాప్ దగ్గర ఉంటుంది.
ఉమ్,
ప్రజెంట్ అయితే ఇప్పుడు ప్లేస్ లేదు, రోడ్ వస్తుంది.
ఉమ్,
ప్లేస్ లేదని ఏడ పెట్టుకోవాలని ఆలోచించుకుంటా వన్ డే తీస్తే ఫైవ్ డేస్ బంద్ చేస్తాం సార్.
ఆ,
దానివల్ల ఇంట్లో మనీ లేవు. డాడీ ఏమో డ్రింకర్.
ఆ,
దానివల్ల టీబీ అనే ఒక వ్యాధి ఉంటుంది కదా సార్ మా డాడీకి.
ఆ, టీబీ వచ్చింది ఎవరికి? ఆ, ఉమ్.
ఇప్పుడు డాడీ కొంచెం కొంచెం మానుతా అంటే ఇంకా ఇక అలవాటే అవుతుంది ఇంకా.
ఇప్పుడు ఆ పరిస్థితికి కారణం ఏందనుకుంటున్నావు?
వైన్స్ వైన్స్ బార్.
మన్ మందు
ప్రభుత్వం ఇట్లా అన్ని బంద్ చేపియాలి.
మందు వల్లనే ఈ ప- ఈ సమస్య వచ్చింది. మందు వల్లనే మీ డాడీ దానికి బానిస అయ్యి రోగాలు తెచ్చుకుంటున్నాడు. మీరు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు, అంతేనా?
అవును సార్.
ఆల్కహాల్ తాగే వాటి వల్ల కూడా గర్ల్స్ కి పేరెంట్స్ వల్ల ప్రాబ్లమే, గర్ల్స్ కి పేరెంట్స్ వల్ల ప్రాబ్లమే, ఇటు బాయ్స్ వల్ల కూడా ప్రాబ్లమే.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళు స్టడీకి వెళ్ళాలన్నా సేఫ్టీగా వెళ్ళలేరు. మళ్ళీ ఇంట్లో నువ్వు అమ్మాయివి కదా నీకన్నా ఎందుకు అని ఆపేస్తారు.
ఉమ్. ఓకే ఫ్రెండ్స్, విన్నారు కదా, వీళ్ళంతా రేపటి భవిష్యత్తును నిర్ణయించే వాళ్ళు. ఇది వరంగల్ జిల్లా నర్సంపేట ఆ, జూనియర్ కళాశాల ఇది. ఇక్కడ పిల్లలతో మేమైతే అసలు ఈ రోజుల్లో ఆ, ఎక్కువగా అమ్మాయిలు ఫేస్ చేస్తున్నటువంటి సమస్యలు ఏవి ఆ, తెలుసుకోవడానికైతే మేము ఇక్కడికి వచ్చినాం. దాని మీద చాలా మంది చాలా బాగా మాట్లాడారు. అందరూ ఒకసారి అందరికి మాట్లాడిన అందరికి సపోర్ట్లు. దాంతోపాటు మాకు ఈ పా ఈ కళాశాల ఆ, ఉపాధ్యాయులు అంటే లెక్చరర్స్, ప్రిన్సిపల్ సార్ ఇట్లా మాకు అయితే సహకరించారు. వాళ్ళందరికీ కూడా మేడం మీకు అందరు కూడా చాలా thanks. Okay.